రాజకీయ పార్టీలో కూడా వైరస్ భయం మొదలైంది. ఈ హెచ్ఎంపీవీ వైరస్ గురించి అటు కేంద్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్చల మీద చర్చలు జరుపుతున్నాయి. ఆరోగ్య శాఖ మంత్రులు దీని మీద డిబేట్లు నిర్వహిస్తున్నారు. అలాగే ఈ వైరస్కు సంబంధించి టెస్టులు కూడా ఇప్పటికే మొదలుపెట్టారు. దానికి సంబంధించిన టెస్టింగ్ కిట్లను కూడా తీసుకొస్తున్నారు. కాకపోతే ఆల్రెడీ ఒక వైరస్ను చూసున్నాం కాబట్టి దీని మీద రాజకీయాలు పూర్తిగా పక్కన పెట్టి రాజకీయాలు చేయడం మాని ప్రజల్ని అప్రమత్తం చేయడంతో పాటు ప్రజల ప్రాణాలను కాపాడే విషయంలో కూడా ప్రభుత్వం చాలా యాక్టివ్గా ఉండాలి. గతంలో 2020-21 సంవత్సరంలో అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పట్లో వాళ్ళు చేయాల్సిందంతా మేము చేసామన్నారు. మొత్తం కేంద్రమే అంతా ఇనిషియేటివ్ తీసుకుంది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చేయాల్సింది అన్నీ చేసినాయి. రకరకాలు అంటే తీరా వచ్చిన తర్వాత ఎవరు చేతులు కట్టు కూర్చోరు. అలాగని చెప్పి వచ్చిన తర్వాత చూసుకుందాంలే అంటే ఒక పొంచి ఉన్న ప్రమాదాన్ని గుర్తించడంలో గనక లోపం చేసినా ఆలస్యం చేసినా ఆ పొంచి ఉన్న ప్రమాదం ఆ మహమ్మారి బారిన పడి ప్రాణాలు కోల్పోయేది సాధారణ ప్రజలే. ఇప్పుడు ఇదే ప్రభుత్వాలు గుర్తించాల్సింది, గ్రహించాల్సింది. రాజకీయాలు దీని విషయంలో ఏ పార్టీ అయినా సరే, ఇటు ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కానీ అధికారంలో ఉన్న పార్టీలు కానీ దీని మీద రాజకీయం చేయడం మాని ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ముందుకు వచ్చి ప్రజల్ని అప్రమత్తం చేయడంలో ఒకప్పుడు చూసాం కరోనా టైంలో లాక్డౌన్ టైంలో ప్రకటించినప్పుడు కనీసం తినడానికి తిండి కూడా దొరకలేని పరిస్థితి, ఎవరు బయటికి రాలేని పరిస్థితి, వ్యాపారాలన్నీ క్లోజ్ అయిపోయినాయి, ఒక రూపాయి సంపాదన లేని పరిస్థితి. అలాంటి టైంలో చాలా స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చినాయి, చాలామంది ఆదుకున్నారు, చాలామంది అన్నదాతలు ముందుకొచ్చారు, అన్నం పెట్టారు, మాస్కులు ఉచితంగా పంపిణీ చేశారు, శానిటైజర్లు ఇచ్చారు, సోషల్ డిస్టెన్స్ పాటించండి అంటూ అవగాహన కల్పించారు. అయితే అవన్నీ వచ్చిన తర్వాత చేసే కంటే ముందుగానే చేస్తే అందరికీ కాస్తంత అప్రమత్తం అవుతారు, అలర్ట్ అవుతారు, వాళ్ళ ప్రాణాలను వాళ్ళు కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ హెచ్ఎంపీవీ విషయానికి వస్తే కనుక ప్రస్తుతం కేంద్రం చెప్పినా రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పినా ఇది పెద్ద మహమ్మారి అయితే కాదు. ఎందుకంటే కరోనా లాంటి మహమ్మారిని చూస్తున్నాం కాబట్టి ఆ స్థాయి వైరస్ అయితే కాదు అనేది వాళ్ళు చెబుతున్నమాట. కానీ ఎప్పటికప్పుడు అలర్ట్ అవుతున్నారు, అలర్ట్ చేస్తున్నారు. పుట్టిన శిశువుల్లో కూడా ఈ వైరస్ ఉంది అని చెప్పి గ్రహించారు. చిన్నారుల్లో ఉంది, పుట్టిన శిశువుల్లో ఉంది. అలాగే చెన్నై, బెంగళూరులో ఇద్దరే చొప్పున దాదాపు ఇప్పుడు 8 మందిలో ఈ వైరస్ ఉన్నట్టయితే గుర్తించారు. అందులో 5గురు అయితే శిశువులే కనిపిస్తున్నారు, వైరస్ సోకిన నెలల శిశువులు. ఈ నెలల పసికందుల్లో ఈ వైరస్ ఎలా వచ్చింది అనేది కూడా ఇక్కడ మేజర్ ప్రశ్న. అంటే కడుపులో ఉన్నప్పుడే ఆ వైరస్తో బయటకు వచ్చారా, లేదంటే బయటికి రాగానే ఆ వైరస్ వాళ్ళను సోకిందా, ఆ ఆసుపత్రి ప్రాంగణంలో వాళ్ళు ఎక్కడైతే జన్మించారో ఆ ప్రాంతంలో ఈ వైరస్ అప్పటికే సంతరించుకుని ఉందా, ఇలాంటి ప్రశ్నలు చాలా వస్తున్నాయి. కాకపోతే అసాధారణ ముప్పు అయితే ఏమీ లేదు అని చెప్తుంది కేంద్రం. అలాగే ఇది పాత వైరస్సే, కొత్తగా వచ్చిన కొత్తగా పుట్టిన వైరస్ కాదు అని చెప్తుంది. నిజంగా పాత వైరస్ అయితే కనుక దానికి ఆల్రెడీ వ్యాక్సిన్ ఉండి ఉండాలి. పాత వైరస్సే, ప్రమాదం లేని వైరస్ అయితే కనుక ఎవరి ప్రాణాలు పోకూడదు, ముందే వాళ్ళని కాపాడే ప్రయత్నం కూడా చేయాలి. ఏది ఏమైనా ఇప్పుడు ఈ వైరస్ సంగతి ఏంటో చూడాలి ముందు రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు కానీ రాజకీయాలను పూర్తిగా పక్కన పెట్టి దీని మీద గనక దృష్టి సారించకపోతే మళ్ళీ మరొక మేజర్ డ్యామేజ్ని చూడాల్సి వస్తుందేమో.